శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథా వీధిలోని ఈనాటి కథ ఇక భయం లేదు. అదేమిటో చూద్దాం. శీతాకాలం, కురికే చలి, పెళ్ళైన కొత్త, పెద్ద పండక్కి అత్తవారింటికి వెళ్ళా. పగలు ఎలా గడిచిందో గుర్తులేదు, కానీ రాత్రి క్షణ క్షణం కాపలా. అదిన్ని దొంగల భయంతో కాదు సుమా, ఆవు ఏనబోతున్నది. ముందు దూడను వేస్తుంది, తరువాత కొంతసేపటికి మాయను వేస్తుంది. దానిని ఆవు తినకుండా చూడాలి. తిన్నదా పాలు తగ్గుతాయి. దూడను వేసింది గోష్టంలో. అక్కడ అదే కొట్టంలో మా శ్రీమతి నేను కన్నులలో ఒత్తులేసుకొని కాపలా కాస్తుండగా మామగారు దూడను ఇంట్లోకి తీసుకు వెళ్ళారు. క్రింద పడకుండా పట్టుకో, జాగ్రత్త చెయ్యి అన్న మాటలు వినిపించాయి. ఏది క్రింద పడబోతోందో, దేనిని పడకుండా భద్రపరచాలో తెలియలేదు. తెల్లవారింది. కాలకృత్యాలు తీరినాయి. కాఫీ ఆరాధన సాగుతుండగా రంగాచార్యుల వారు వచ్చారు. ఆయన ఆయుర్వేద వైద్యులు. ఇంత ప్రొద్దున్నే ఎందుకు విచ్చేసినట్లు, అంతా బాగున్నారు కదా అని ఆలోచిస్తుండగా మామగారు ఇదిగో తమరు అడిగింది అంటూ ఓ భరిణను అందించారు ఆయనకు. ఆయన మహదానందంతో దానిని రెండు చేతుల అందుకొని ఇక ఆ మూర్ఛవాడికి భయం లేదు అన్నారు. మామగారు ఏమి ఇచ్చారు? మూర్ఛవాడికి భయం లేకపోవడానికి ఆ భరిణలో తాయెత్తుందా? మంత్రించిన విభూతి ఉందా? ఇంకా ఇట్లాంటిదే మందో మాకో ఏదా ఉందా అనే కుతూహలం అంతకంతకు పెరిగిపోతుండగా డాక్టర్ గారు కాఫీ తీసుకొని వెళ్ళండి అంటూ వారిని ఆపారు మామగారు. దానితో నాకు ఆ మహావైద్యులతో మాట్లాడే అవకాశం దొరికింది. భరిణలో ఏముంది, దీనికి మూర్ఛను తగ్గించే గుణం ఎలా సంక్రమించింది అని ప్రశ్నించాను. ఆయన ఎంతో సంతోషించారు. ఇది అప్పుడే పుట్టిన ఆవుదూడ మొట్టమొదట వేసిన పేడ. దీనికి మరికొన్ని ఓషధుల యోగంతో తరచూ అపస్మారక స్థితిలోకి జారుకునే రోగులకు ఇది అమృతప్రాయంగా పనిచేస్తుంది అన్నారు ఆచార్యుల వారు. ఏ ఆవు దూడైనా పనిచేస్తుందా అని మరో ప్రశ్న వేశాను. అసలైన ప్రశ్న ఇది. ఇది దేశి ఆవు మాటే. ఆయుర్వేదంలో ఆవు అంటే దేశి ఆవే. దూడ ఎన్నవది అనే ప్రశ్న లేదు. ఎన్నవ దూడ అనే కాదు, ఏ దూడ అనే ప్రశ్న కూడా లేదు.
కానీ పుట్టి పుట్టగానే జాగ్రత్త పడి మొదట వేసిన పేడను మంచిగా సేకరించాలి. దాని వలననే ఇది సిద్ధిస్తుంది అన్నారు ఆచార్యుల వారు. ఆహా అనుకున్నాను నేను. ఆయుర్వేదంలోని గొప్పతనం, అలాగే చిన్న చిన్న పెట్టుబడులతో ఆయుర్వేద మందులు ఎలా తయారు చేయొచ్చు, ఆయుర్వేదంలో కావలసిన మూలికలు ఎక్కడో ఎక్కడో వెళ్ళి తిరగక్కర్లేకుండానే మన ప్రాంతాలలోనే మన ఇళ్లలోనే రకరకాల వస్తువులు రకరకాల సమయంలో అందుబాటులో ఉంటాయి. వాటిని జాగ్రత్త చేసుకుని వాడుకోవాలి అనే సారాంశం ఈ కథ మనకి తెలుపుతోంది. స్వస్తి.